ఏ రోజు శ్రీ venkateswaraswamy దర్శనం చేస్తే ఏ ఫలితం దక్కుతుంది? బాలాజీని శనివారం దర్శించుకుంటే అప్పుల బాధ తగ్గుతుంది. అనారోగ్య సమస్యల నుండి బయటపడతారు. మనోవేదన తొలగుతుంది. మీపై నిందలు వేసేవారు తగిన మూల్యం చెల్లిస్తారు. శత్రువుల బాధలు తగ్గుతాయి. ఇతరుల నుండి రావాల్సిన ధనం సకాలంలో చేతికి అందుతుంది. ఆస్తులను కాపాడుకుంటారు. కోర్టు విషయాల్లో మీకు గెలుపు సిద్ధిస్తుంది. కుటుంబంలో ఆనందకర సంఘటనలు జరుగుతాయి. మీ జీవితంలో చీకట్లు తొలగి సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. శనిగ్రహ అనుకూలత కలుగుతుంది. రాహుగ్రహ అనుకూలతలు కలుగుతాయి. శనివారం స్వామివారిని దర్శించుకుంటే సకల శుభాలు కలుగుతాయి. సకల దోషాలు తొలగుతాయి.